సినిమా రివ్యూల మీద ఎప్పటికప్పుడు నెవర్ ఎండింగ్ డిబేట్ నడుస్తూనే ఉంటుంది. ప్రేక్షకులేమో ఓ సినిమా విడుదలైన తర్వాత అది ఎలా ఉందో తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. దాన్నే కొందరు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజుల్లో సినిమాలకు జెన్యూన్ రివ్యూస్ రావడం అరుదుగా జరుగుతోంది. నిజంగా సినిమాలకు యునానిమస్ టాక్ వచ్చినప్పుడు మాత్రమే అంతా కలిసి ఒకే రివ్యూ ఇస్తున్నారు. చాలా వరకు ఫేక్ రివ్యూలే రాజ్యమేలుతున్నాయి ఇప్పుడు. ముఖ్యంగా రివ్యూ సిస్టమ్ అనేది పూర్తిగా పెయిడ్ బ్యాచ్ కిందకి వెళ్ళిపోయింది. రివ్యూవర్లకు డబ్బులు ఇచ్చి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు రాయించుకుంటున్నారు ఇప్పుడు. అంతేకాదు, ఇక్కడ మరో విచిత్రం కూడా ఉంది. తమకు వ్యతిరేకంగా ఉన్న హీరో సినిమా రిలీజ్ అయితే అది బాగున్నా కూడా ఒక్కోసారి డబ్బులు ఇచ్చి ఫేక్ ప్రచారం చేయిస్తూ ఉంటారు. అది ఇండస్ట్రీలో కామన్ అయిపోయింది ఇప్పుడు. అక్కడ సినిమా షో ఇంకా పడకముందే మైకులు పెట్టేసి ఫ్లాప్ డిజాస్టర్ అంటూ ఊదరగొట్టే బ్యాచ్ మన దగ్గర చాలానే ఉంది. అలాగే ఒక సినిమా బాగోలేనప్పుడు దాన్ని బాగుందని రుద్దడానికి కూడా చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వాటికి కూడా ఆయుధం రివ్యూలే. పెయిడ్ రివ్యూస్ ఇప్పించి సినిమాను జనానికి అంటగట్టాలని చూస్తూ ఉంటారు. ఓ పెద్ద సినిమా విడుదలైనప్పుడు అది ఎలా ఉందో అడగడం చాలా కామన్. సినిమా చూడడానికి అడుగుతున్నారా లేదంటే నార్మల్గా ఎలా ఉందో జనరల్ నాలెడ్జ్ కోసం అడుగుతున్నారా అనేది పక్కన పెడితే ఒక సినిమా రివ్యూ గురించి కామన్ ఆడియన్ బాగానే వెయిట్ చేస్తూ ఉంటాడు. దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఎంతోమంది ట్రై చేస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్గా జరిగే సైకిల్. దానికోసం ప్రత్యేకంగా ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే రివ్యూస్కు జనం కూడా బాగానే అలవాటు పడిపోయారు. అందులో కొన్ని ఫేక్ అని వాళ్లకు కూడా తెలుసు, కానీ ఏమనరు. చెప్పాం కదా అలవాటు పడిపోయారని. అయితే ఇండస్ట్రీ వాళ్ళు మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఓ సినిమా రివ్యూ దానికి ఇచ్చే రేటింగ్ చూసి తమ సినిమా ఫ్యూచర్ డిసైడ్ అవుతుందని వాళ్ళు భ్రమలో ఉంటున్నారు. నిజానికి ఒక సినిమా ఫలితాన్ని డిసైడ్ చేసే స్థాయి సినిమా రివ్యూలకు ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదని చెప్పాలి. ఎందుకంటే ఒక 100 మంది ప్రేక్షకులను తీసుకుంటే అందులో రివ్యూ చూసి సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఒక 30 మంది కూడా ఉండరు. అంటే మిగిలిన 70 మంది సినిమా ఎలా ఉందో నేరుగా వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆ 30 మంది సినిమా ఫ్యూచర్ డిసైడ్ చేస్తారని నమ్ముతున్నారు దర్శక నిర్మాతలు. అందుకే రివ్యూల గురించి ఇంతగా డిస్కషన్ పెడుతున్నారు అనే ప్రచారం ఎక్కువగా జరుగుతోంది. ఈ మధ్యకాలంలో చాలా సినిమాలకు కనీసం 2 నుండి 2.5 రేటింగ్ వచ్చిన సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. అలాగే నిర్మాతలు కోరుకుంటున్న 4 నుండి 4.5 రేటింగ్ వచ్చిన సినిమాలు కూడా డిజాస్టర్ అయ్యాయి. వాటికి పైసలు కాదు, పేరు వచ్చిందంతే. మరి ఇదేంటి అంటే దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఒక సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందని చెప్పడం రివ్యూవర్ వల్ల కాదు కదా, ఆ సినిమా తీసిన దర్శకుడి వల్ల కూడా కాదు. అలాంటప్పుడు సినిమా చూసి రివ్యూ రాసే వాళ్ళ మీద దర్శక నిర్మాతలు ఎందుకంత కోపం చూపిస్తున్నారు అనేది అర్థం కాని విషయం. కాకపోతే రేటింగ్స్ అనేది బిజినెస్ ఇప్పుడు. జర్నలిస్టులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, బాట్స్ ఇలా ఎవరికి వాళ్ళు ఈ రేటింగ్ మాఫియాలోకి ఎంటర్ అయిపోయారు. ప్రత్యర్థి నిర్మాణ సంస్థలు, ఫ్యాన్ గ్రూపులు నెగిటివ్ రేటింగ్స్ ఇచ్చి సినిమాను చంపేస్తున్నాయి. ఈ మొత్తం సినారియోలో బకరాలయ్యేది ఆడియన్స్, నష్టపోయేది నిర్మాతలు. కొన్ని సినిమాలనైతే మార్నింగ్ షో కూడా దాటనివ్వకుండానే రివ్యూల పేరుతో చంపేస్తున్నారు కొందరు. ఒకప్పుడు తెలుగులో రివ్యూ సిస్టమ్ చాలా బాగుండేది. విడుదలైన 3 రోజుల తర్వాత రేటింగ్స్ ఇచ్చేవాళ్ళు రివ్యూవర్లు. కానీ ఇప్పుడు అలా కాదు. పోటీ ప్రపంచం కాబట్టి సినిమా చూస్తూనే రివ్యూలు ఇస్తున్నారు. అందులో ఓ జెన్యూనిటీ అనేది కనిపించట్లేదు. ఏదో ఇస్తున్నారంటే ఇస్తున్నారంతే. దీనికి ఫుల్ స్టాప్ పడాలంటే ఫేక్ రివ్యూలకు ఫుల్ స్టాప్ పడాలి. కానీ అది జరుగుతుందా అంటే అనుమానమే.